శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలని, ఆ పరమశివుని అనుగ్రహం మీకు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఈ నెల పదిహేనవ తారీఖున శివరాత్రి అనేది రాబోతూ ఉంది కదా. ఈ శివరాత్రి రోజున స్త్రీలు ఇలా చెయ్యటం వలన భర్త సంపద అనేది విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే ఇంటికి ఎలాంటి గుర్తులు వేస్తే మనకి ధనప్రాప్తి అనేది కలుగుతుందో ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇప్పుడైతే మీ అందరికీ కూడా ముందుగా శివరాత్రి పండుగ తేదీ గురించి అలాగే విశిష్టత గురించి తెలియజేస్తానండి. మహాశివరాత్రి పండుగ ఖచ్చితంగా మనకి ఈ నెల పదిహేనవ తారీఖున, ఫిబ్రవరి పదిహేనవ తారీఖున ఆదివారం ఆదివారం రోజు రావటం అనేది జరిగింది. ఈ సంవత్సరంలో వచ్చినటువంటి ఈ యొక్క శివరాత్రి రోజు ఎన్నో శుభయోగాలు అనేవి కూడా ఏర్పడుతూ ఉన్నాయన్నమాట. ఇలాంటి అమృత గడియల్లో స్త్రీలు కొన్ని కొన్ని పరిహారాలు కనుక పాటించినట్లయితే మీ యొక్క భర్త సంపద అనేది విపరీతంగా పెరుగుతుంది. మీ ఇంటిపైన శివుని ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. ఎన్నో వేల సంవత్సరాల తర్వాత ఈ మహాశివరాత్రి రోజు కొన్ని అమృత గడియలు అనేటువంటివి ఏర్పడ్డాయి. కాబట్టి మహాశివరాత్రి రోజున శివుడిని ఎలా పూజించాలి, స్త్రీలు పాటించవలసినటువంటి ముఖ్యమైనటువంటి నియమాల గురించి, విషయాల గురించి ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మనకి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు మహాశివరాత్రి రోజు బుధాదిత్య యోగం, లక్ష్మీనారాయణ యోగం, అమృత సిద్ధి యోగం వంటి విశేషమైనటువంటి శుభయోగాలు కూడా ఏర్పడ్డాయి. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే తలస్నానం చేయాలి. ఆ రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు, కళ్ళు ఉప్పును వేసుకొని స్నానం చేస్తే మీ జాతక దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి రోజు పసుపు రంగు వస్త్రాలను కానీ తెలుపు రంగు వస్త్రాలను కానీ ధరించటం వలన మీకు చాలా అద్భుతమైనటువంటి యోగం కలుగుతుంది. పసుపు రంగు దుస్తులను కనుక మీరు ధరించినట్లయితే జాతకంలో అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే తెలుపు రంగు వస్త్రాలను కనుక ధరిస్తే మానసికమైనటువంటి ప్రశాంతత అనేది లభిస్తుంది. శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక పిండి దీపాన్ని వెలిగించండి. బియ్యపిండితో ఒక చిన్న ప్రమిదను చే తయారు చేసి దాంట్లో ఆవు నెయ్యి వేసి ఆ పిండి దీపాన్ని వెలిగించవలసి ఉంటుంది. ఎవరికైనా సరే పిండి దీపం అనేటువంటిది ఎలా తయారు చేయాలి అని తెలియకపోతే మన ఛానల్లో ఇంతకు ముందు చెప్పబడి ఉందండి. పిండిలో ఏమేమి వేసి ఎలా కలపాలి అనేటువంటి విషయాలు కూడా ఉన్నాయి. ఒక్కసారి చెక్ చేయండి. ఇంకేదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి.
అలాగే మీకు శివరాత్రి రోజున ఎవరైతే పిండి దీపం వెలిగిస్తారో ఆ కుటుంబానికి అఖండ రాజయోగం అనేది సిద్ధిస్తుంది. ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు ఎల్లవేళలా కూడా రక్షిస్తూ ఉంటాడు. అప్పుల సమస్యలతో బాధపడేవారు శివరాత్రి రోజున ఒక నిమ్మకాయను తీసుకుని మీ పూజా గదిలో పెట్టి శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. తరువాత ఆ నిమ్మకాయను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. మీకున్నటువంటి అప్పుల సమస్యలు అన్నీ కూడా వెంటనే తొలగిపోయి డబ్బులు అనేవి మీకు బాగా కలిసి వస్తాయి. తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. శివుడి ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులు కావాలి అంటే కనుక ఒక తమలపాకుని తీసుకొని శుభ్రంగా కడిగి దాని మీద గంధంతో ఓం నమః శివాయ అని రాసి మీ పూజా గదిలో పెట్టుకోండి. ఆ పరమేశ్వరుడు వెంటనే అనుగ్రహిస్తాడు. మీ ఇంటికి ఏడు తరాల ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. ఇలా ఇలాగే శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు శివలింగం పైన ఒక తెల్లటి పువ్వును పెట్టి ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే కోరిన కోరికలు అనేవి వెంటనే నెరవేరుతాయి. శివపార్వతుల ఆశీర్వాదంతో మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అయితే ఒక వస్త్రంలో అలా ఎదగాలి అంటే కనుక ఒక వస్త్రంలో కర్పూరాన్ని మూటగా కట్టి శివుడి చిత్రపటం ముందు పెట్టి ఆ వస్త్రానికి ధూపం సమర్పించి శివునికి నమస్కారం చేసుకుంటే ఆర్థికంగా బాగా అభివృద్ధి అనేది చెందుతారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. స్వస్తిక్ గుర్తుతో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అయితే ఈ యొక్క మహాశివరాత్రి రోజున ముక్కోటి దేవతలు అందరూ భూమిపైకి దిగివచ్చి శివపార్వతులను పూజిస్తూ ఉంటారు. కాబట్టి ఇంతటి పవిత్రమైనటువంటి మహాశివరాత్రి రోజు మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేయండి. మీ ఇంట్లోకి ఖచ్చితంగా ముక్కోటి దేవతలు కూడా అడుగు పెడతారు. ఇక ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవికి అత్యంతకర అత్యంత ప్రీతికరమైనటువంటి వాటిళ్లలో, అమ్మవారికి ఇష్టమైనటువంటి వాటిలలో అమ్మవారితో పాటు పోల్చేటువంటిది ఒకటి ఉంది, అది కళ్ళు ఉప్పు. కాబట్టి ఈ రోజున ఈ శక్తివంతమైనటువంటి మహాశివరాత్రి రోజున మీ ఇంటి గుమ్మం ముందు ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రని వస్త్రంలో కొంచెం కళ్ళు ఉప్పు వేసి మూట కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైనటువంటి డబ్బు మీ ఇంటికి చేరుతుంది.
ఇది చాలా శక్తివంతమైనటువంటి పరిహారం. మహాశివరాత్రి రోజున ఈ పరిహారాన్ని పాటిస్తే అంతులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. కష్టాల నుండి త్వరగా విముక్తి పొందాలి అంటే కనుక ఒక తెల్లటి కాగితం తీసుకొని మీ సమస్యలన్నింటినీ కూడా క్లుప్తంగా ఒకదాని తర్వాత ఒకటి ఆ కాగితం పైన రాయండి. మీ పూజా గదిలో పెట్టి మీ కష్టాలన్నింటినీ కూడా త్వరగా గట్టెక్కించమని ఆ పరమశివుని పార్వతీదేవులకు నమస్కారం చేసుకోండి. మీ సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కారం అవుతాయన్నమాట. నిమ్మకాయ అంటే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి చాలా ఇష్టమట. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున ఏదైనా అమ్మవారి దేవాలయాలకు వెళ్ళి అమ్మవారికి నిమ్మకాయ దండను సమర్పించినట్లయితే కనుక మీ ఇంట ఐశ్వర్యం అనేటువంటిది పెరుగుతుంది. చాలామంది ఇళ్లకు నరదిష్టి తగులుతుంది. ఒక కుటుంబానికి నరదిష్టి తగిలితే ఇంట్లో ఎన్ని సమస్యలు ఏర్పడతాయి, ఎన్ని కష్టాలు వస్తాయి, ఎంత ఆర్థికంగా వాళ్ళు దెబ్బతింటారు అనేది అందరికీ కూడా ఏదో ఒక సమయంలో అనుభవమయ్యే ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా చిన్న పరిహారాన్ని చేసుకోండి. చాలా డబ్బు పరంగా కూడా నష్టపోతూ ఉంటారు. అనారోగ్య సమస్యలు కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి మీ ఇంటికి ఉన్న నరదిష్టి తొలగిపోవాలంటే ఇంటి గడప దగ్గర ఒక్క నిమ్మకాయను పెట్టడం నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళి ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. ఇలాగే ఆదాయానికి మించి ఖర్చులు ఉంటే మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఈ మహాశివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు శివుడికి నమస్కారం చేసుకుని మీ ఎడమకాలికి నల్లదారం కట్టుకోండి. శివానుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంటి శ్రేయస్సు పెరుగుతుంది. ముఖ్యంగా శివరాత్రి రోజున సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. సూర్యభగవానుడికి ఆర్ఘ్యం సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః అని మంత్రాన్ని జపించండి. ఇలా చెయ్యటం వలన మీ కోరికలు అన్నీ వెంటనే నెరవేరుతాయి. మీ జీవితంలో ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి. ఈ మహాశివరాత్రి రోజున సాయంత్ర సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు ధూపాలను దీపాలను వెలిగించి తులసి కోట దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. మీ ఇంట్లో పేదరికం తొలగిపోయి డబ్బులు రావాలి అన్నా, డబ్బు సమస్యలు తీరిపోవాలి అన్నా కూడా ఖచ్చితంగా ఈ రోజున తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించండి. మహాశివరాత్రి రోజు రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఈశాన్య దిశలో ఒక గిన్నెను పెట్టి ఆ గిన్నెలో రెండు కర్పూరం బిళ్ళలు, రెండు లవంగాలను వేసి కాల్చడం ద్వారా మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు నకారాత్మక శక్తి అనేది తొలగిపోతుంది. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని ఖచ్చితంగా ప్రయత్నం చేయండి.
అలాగే ఇంట్లో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి అనుకున్నా కూడా ఒక్క నిమ్మకాయను రెండు బద్దలుగా చీల్చినట్లుగా కోసిన తరువాత ఒకదానికి పసుపు, మరొకదానికి కుంకుమను అద్ది మీ ఇంటి యొక్క సింహద్వారానికి రెండు వైపులా కూడా ఉంచండి. ఇలా చేయటం వలన కూడా మీ మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి అనేది తొలగిపోతుందన్నమాట. అలాగే ఎంతోమందికి ఎంతో కాలంగా దీర్ఘకాలికంగా బాధపడుతూ ఏదైనా అనారోగ్య సమస్యలు కానీ, ఆరోగ్య సమస్యలు కానీ, ఇంకా చెప్పుకోలేనటువంటివి అంటే వివాహం, ఇంట్లో పిల్లలకి వివాహం కాక సంతానం లేక బాధపడుతూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా ఇక్కడ నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీకు రోజు కమ్యూనిటీలో షార్ట్లో ఒక ఫోన్ నెంబర్ అనేది వస్తుంది. ఈ గురువుగారు అరవై ఏళ్లుగా అమ్మవారి పూజలు చేస్తూ అమ్మవారి ధ్యానములో, అమ్మవారి సేవలో నిమగ్నమై ఉన్నారు. కాబట్టి ఈ గురువుగారికి seven zero nine five nine eight five triple one నెంబర్కి ఒక్కసారి కాల్ చేస్తే మీ జీవితంలో, మీ జాతకంలో ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా పరిష్కారాన్ని తెలియజేస్తారు. ఖచ్చితంగా నమ్మకంగా పూర్తి చేయండి. మీ యొక్క జీవితంలో ఏర్పడేటువంటి ఎలాంటి సమస్యలకైనా కూడా ఈరోజు ఈ మహాశివరాత్రితో ఇంతటితో అన్నిటికీ కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్లలో తెలియచేయండి. పరమశివుని యొక్క అనుగ్రహం పూర్తిగా అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.